అందరికీ praise Lord. Welcome to the Bible quiz. ఈ వీడియోలో చాలా ఈజీగా అడిగామండి క్వశ్చన్స్. ఆదికాండము ముప్పై ఒకటి నుంచి నలభై అధ్యాయాల్లోని మీకు వచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్లు కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మీ తండ్రి నన్ను మోసపుచ్చి ఎన్ని మార్లు జీతం మార్చెను అని యాకోబు అనెను? ఆప్షన్ ఏ రెండు మార్లు, ఆప్షన్ బి ఐదు మార్లు, ఆప్షన్ సి పది మార్లు. Your time starts now. Answer is option C పది మార్లు. ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయము ఏడవ వచనంలో ఉంది. సెకండ్ క్వశ్చన్, యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచితిని అని ఆ స్థలంనకు ఏమని పేరు పెట్టెను? ఆప్షన్ ఏ మహనయీము, ఆప్షన్ బి యోర్దాను, ఆప్షన్ సి పెనుయేలు. Your time starts now. The answer is option C Penuel. ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పై వచనం. థర్డ్ క్వశ్చన్, యాకోబు పద్దనరాములో నుండి వచ్చిన తర్వాత ఏ దేశంలో తన గుడారములు వేసెను? ఆప్షన్ ఏ సుక్కోతు, ఆప్షన్ బి కనాను, ఆప్షన్ సి శేయీరు. Your time starts now. The answer is option B కనాను. ఆదికాండము ముప్పై మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నెక్స్ట్ క్వశ్చన్, ఆ దినమున ఏశావు తన త్రోవను ఎక్కడికి తిరిగిపోయెను? ఆప్షన్ ఏ కానానుకు, ఆప్షన్ బి శేయీరునకు, ఆప్షన్ సి షెకెముకు. Your time starts now. Answer is option B శేయీరునకు. ఆదికాండము ముప్పై మూడో అధ్యాయము పదహారవ వచనం. Next question, fifth question, షెకెము తండ్రియగు హమోరు ఎవరితో మాట్లాడుటకు అతని యొద్దకు వచ్చెను? Option A Dinah, option B యాకోబు, ఆప్షన్ సి దీనా అన్నలు. Time goes now. Answer is option B యాకోబు. ఆదికాండము thirty four six. Next question, యాకోబు కుమారులు ఏమి షరతు పెట్టారు? ఆప్షన్ ఏ వాగ్దానం చేయాలి, ఆప్షన్ బి సున్నతి చేయాలి, ఆప్షన్ సి బహుమతి ఇవ్వాలి. Your time starts now. Answers చాలా I mean questions చాలా ఈజీగా ఉన్నాయండి, ఆన్సర్స్ పెట్టండి.
ఆప్షన్ బి సున్నతి చేయాలి. ఆదికాండము ముప్పై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. నెక్స్ట్ క్వశ్చన్, యాకోబును అతనితోనున్న జనులందరూ కనానులో లూజుకు అనగా ఎక్కడికి వచ్చిరి? ఆప్షన్ ఏ బేతేలు, ఆప్షన్ బి కనాను, ఆప్షన్ సి సుక్కోతు. Your time starts now. Answer is option A బేతేలు. ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏశావు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ఎదోము, ఆప్షన్ బి మోసగాడు, ఆప్షన్ సి మంచివాడు. Your time starts now. Answer is option A ఎదోము. ఆదికాండము ముప్పై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఉంది. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, యాకోబు తన కుమారులందరికంటే ఎవరిని ఎక్కువగా ప్రేమించెను? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి లేవి, ఆప్షన్ సి యోసేపును. Your time starts now. మనందరికీ తెలుసు ఆప్షన్ సి యోసేపును. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనం. నెక్స్ట్ క్వశ్చన్, టెన్త్ క్వశ్చన్, యోసేపు సహోదరులు దేనిలో పడవేసి దుష్టమృగము వచ్చి తినివేసెనని చెప్పాలనుకున్నారు? ఆప్షన్ ఏ లోయలో, ఆప్షన్ బి గుంటలో, ఆప్షన్ సి నదిలో. Your time starts. Answer is option B గుంటలో. ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై వచనంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆమె ప్రసవ కాలమందు కవలవారు ఆమె గర్భమందుండిరి, ఆమె ఎవరు? ఆప్షన్ ఏ తామరు, ఆప్షన్ బి షుయా, ఆప్షన్ సి ఆదా. Your time starts now. ఈ క్వశ్చన్ కొంచెం టఫ్గా ఉంటుంది, ఆలోచించి కామెంట్ చేయండి మీ ఆన్సర్. ఆన్సర్ is తామరు. ఆదికాండము ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. నెక్స్ట్ క్వశ్చన్, యోసేపును ఐగుప్తులో కొనుక్కున్న వాని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఫరో, ఆప్షన్ బి పోతీఫరా, ఆప్షన్ సి హెబ్రీదాసుడు. Your time starts now.
Option B Potiphar. ఆదికాండము ముప్పై తొమ్మిది ఒకటిలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, యాకోబు తన మామ యొద్ద ఎన్ని సంవత్సరములు ఉండెను? ఆప్షన్ బి ఆప్షన్ ఏ ముప్పై సంవత్సరాలు, ఆప్షన్ బి ఇరవై ఐదు సంవత్సరాలు, ఆప్షన్ సి ఇరవై సంవత్సరాలు. Your time starts now. Answer is option C ఇరవై సంవత్సరాలు ఉన్నాడు. ఆదికాండము ముప్పై ఒకటి ముప్పై ఎనిమిదవ వచనంలో ఉంది. The next question, Penuel అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ సాక్ష్యం, ఆప్షన్ బి దేవుని మహిమ, ఆప్షన్ సి వాగ్దానం. Your time goes now. Answer is option B దేవుని మహిమ. ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పై వచనంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, సుక్కోతు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ గుడారము, ఆప్షన్ బి గృహము, ఆప్షన్ సి పాకలు. Your time starts now. Answer is option C పాకలు. ఆదికాండము ముప్పై మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంది. నెక్స్ట్ సిక్స్టీన్త్ క్వశ్చన్, రిబ్కా దాది పేరు ఏమిటి? Option A Zilpah, option B Hagar, option C Deborah. Your time starts now. The answer is option C Deborah. ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ సెవెంటీన్ క్వశ్చన్, యోసేపును అమ్మివేయాలనే ఆలోచన ఎవరిది? ఆప్షన్ ఏ బెన్యామీను, ఆప్షన్ బి రూబేను, ఆప్షన్ సి యూదా. Your time goes now. Answer is option C యూదా. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ ఎయిటీన్త్ క్వశ్చన్, యోసేపును అతని అన్నలు ఎన్ని వెండి నాణాలకు అమ్మివేసిరి? ఆప్షన్ ఏ ఇరవై, ఆప్షన్ బి ముప్పై, ఆప్షన్ సి పది వెండి నాణాలకు. Your time goes now.
తప్పకుండా మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి. అన్నీ చాలా ఈజీగా ఉన్నాయి. ఆప్షన్ ఏ ఇరవై వెండి నాణేలకు అమ్మివేశారు. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఉంది. నెక్స్ట్ నైన్టీన్త్ క్వశ్చన్, పానదాయకులు భక్ష్యకారులు అధిపతియునైన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడిన వారు ఎవరు? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి ఫరో, ఆప్షన్ సి సేనాధిపతి. Your time goes now. Answer is option B Pharaoh. ఆదికాండము నలభై అధ్యాయము రెండవ వచనం. నెక్స్ట్ ట్వంటీయత్ క్వశ్చన్, యోసేపు ఏ దేశంలో నుండి దొంగిలబడెను? ఆప్షన్ ఏ కనాను దేశం, ఆప్షన్ బి హెబ్రీల దేశం, ఆప్షన్ సి ఐగుప్తు దేశం. Your time goes now. ఇది లాస్ట్ క్వశ్చన్ అండి. తప్పకుండా అన్ని ఆన్సర్లు మీకు కామెంట్ చేయండి. ఆప్షన్ బి హెబ్రీల దేశం. ఆదికాండము నలభై అధ్యాయము పదిహేనవ వచనంలో ఆన్సర్ ఉంది. మీకు ఇంకా ఇలాంటి ప్రశ్నలు కావాలంటే కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన జవాబులు కామెంట్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. గాడ్.